బెంగాల్ చెప్పినాం, విశ్వ హిందూ పరిషత్ రండిరా, బజరంగ్ దళ్ రండిరా, ధర్నాలు చేద్దాము. ఆడు లేదు, ఆడి పని ఖలాస్ అయిపోయింది. ఇప్పుడు హైదరాబాద్ పాత బస్తీ అయిపోయింది. ఇక ఓడత్తాడు, గుడి పోతే విశ్వ హిందూ పరిషత్, లవ్ జిహాద్ అయితే బజరంగ్ దళ్. మా బిడ్డను ఎత్తుకపోయింది. పెంచురా, సరిగ్గా పెంచు. లవ్ జిహాదే ఉండే ఇంతకు ముందు, ఇప్పుడు లవ్ జిహాద్ కాదు, లవ్ ల్యాండ్. భూమిని చెరబడుతున్నారు, ఓటులు చెరబడుతున్నారు, ఆస్తులు చెరబడుతున్నారు, ఆడబిడ్డలను చెరబడుతున్నారు. మీరు అనుకుంటున్నారు మీ ఇంటి దాకా ప్రమాదం రాలేదని. ఇవాళ పక్కింటోడికి వచ్చింది, మేము చూస్తున్నాం. ఈ అడుగుతున్న ఈ వేదిక ద్వారా హిందూ అమ్మాయిలను చేసుకుని మీరు ఎందుకు రారా హిందూ మతంలోకి? మా అమ్మాయి నచ్చిందనుకో, మరి మీరు మతం మారలే కదా, మా అమ్మాయిని ఎందుకు మతం మార్పిస్తారు? మా అమ్మాయిని ప్రేమించిండ్రు, ఓకే, మీరు ఎందుకు మతం మారారా మీరు? ఆడొకడు ఉన్నాడు, హల్లెలూయా అని, ఆడికి నెల ఒకడు ఉన్నాడు, ఒక చర్చ్ నెలకు 3500 మంది మారుస్తాడట నెలకు. నేను మొన్న అన్నాను, ఛాలెంజ్ చేశాను, ఒక 30 మంది ముస్లింలు మారుస్తారు చూస్తాను. అందరికీ అలుసైపోయింది, అందరికీ అల్కగా అయిపోయింది, హిందువులంటే చులకనైపోయింది. కాబట్టి దయచేసి మేము భీమైపోయింది. జనాభా ఏ రకంగా తగ్గుతూ పోతున్నామో ప్రమాదం అంతకన్నా ఎక్కువ ఉన్నది. ఇది నెంబర్ల గేమ్, ఎవడు రాడు ఎవడు కాడు. మనని మనం కాపాడుకోవాలంటే హిందువులు సంఖ్య పెంచాల్సింది. సంఖ్యకు సంఖ్యతోనే సమాధానం. మీరు చూడంగా చూడంగానే ఈ దాకా వస్తారు, మీరు చూడంగా చూడంగానే గుడి దాకా వస్తారు, మీరు చూడంగా చూడంగానే ఇంటి దాకా వస్తారు. దానికి ఒకటే సమాధానం, బతకతందుకు నలుగురు, సావతందుకు సంపతందుకు ఒక్కడు. వాడు బందుకు పడితే బందుక్, వాడు తల్వారు పడితే తల్వార్. కాబట్టి ఒక్కడిని నికాసైన హిందూ బిడ్డని కనండి. అది ధర్మం గురించే బతకాలా, ధర్మం గురించే సావాలా.